జోగులంబా గద్వాల్ జిల్లా ఐజ పట్టణంలో శ్రీ తిక్కవీరేశ్వర స్వామి జాతరలో ప్రజల రద్దీ పెరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలతో కళాకారులు ప్రేక్షకులను రంజింపజేశారు. ప్రతిరోజు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలతో పట్టణ ప్రజలు, ముఖ్యంగా మహిళలు విశేషంగా హాజరై అనంతమైన ఆనందంలో విహరిస్తున్నారు. యువత కేరింతలకు జాతర ప్రాంగణం దద్దరిల్లింది. ఆలయ కమిటీ సభ్యులు ప్రజలకు ఎటువంటి అవాంతరాలు లేకుండా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. పోలీసు శాఖ అధికారులు ఎటువంటి అవాంతరాలు లేకుండా ఏర్పాట్లు చేశారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల 13న జబర్దస్త్ కళాకారులచే కార్యక్రమం ఉంటుందని, పట్టణ ప్రజలు మన ఊరు మన జాతర కార్యక్రమంలో అందరూ కలిసి పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అందరూ సంతోషంగా ఉండాలనే సంకల్పంతో జాతర అందరికీ గుర్తుండిపోయేలా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, అలాగే ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ సంతోషంగా జాతర జరుపుకోవాలని మల్లికార్జునరెడ్డి, విష్ణురెడ్డి తెలిపారు.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా.